ఫ్రెండ్స్, గత వీడియోలో మీరు the secrets of the millionaire mind అనే ప్రఖ్యాతిగాంచిన హార్వ్ ఏకర్ వ్రాసిన అంతర్జాతీయంగా అత్యధికంగా అమ్ముడుపోతున్న ఈ పుస్తకంలోని మరికొన్ని విషయాలను నేర్చుకుని మీరు మరికొంత సంపదను సంపాదించే తేలిక సూత్రాలను నేర్చుకుంటారు. ధనవంతుల ఆలోచనలు, వారు చేసే పనులు, హునాతత్వ సూత్రం, నీకు లక్షాధికారి మనసు ఉంది అనే విషయాన్ని గురించి తెలుసుకుంటారు. ధనవంతులు ఇతర ధనవంతులను, విజయవంతమైన వ్యక్తులను ఆరాధిస్తారు. పేద ప్రజలు ధనవంతులను, విజయం పొందిన వ్యక్తులను ద్వేషిస్తారు. పేద ప్రజలు తరచుగా తమ ముందు కష్టపడి నిరంతరం క్రమశిక్షణతో విజయం పొందిన వారి ఎడల కూడా ఆగ్రహం, అసూయ, తిరస్కార భావంతో చూస్తారు. వారికి ఎవరు ఎలా కష్టపడి విజయం పొందారో తెలిసినా అభినందనలు తెలపకుండా లేదా వారి మార్గాన్ని అనుసరించి తాము విజయాలు పొందవచ్చుననే సత్యాన్ని గ్రహించకుండా వారిని వాళ్ళు చాలా అదృష్టవంతులు లేదా వాళ్ళు గోల్డెన్ స్పూన్తో పుట్టారు అంటూ గొణుక్కుంటారు. మీరు ధనవంతులను చెడ్డవారిగా భావిస్తూ మీరు పేదరికంలో ఉండటానికి మీ మంచితనమే అని భావించుకున్నంతకాలం మీరు తాత్కాలికమైన ఆనందం పొందవచ్చేమో కాని మీరు ఎన్నటికీ ధనవంతులు మాత్రం కాలేరు. ఎందుకంటే మీరు అసహించుకునే వ్యక్తిగా మీరెలా రూపొందుతారు? అసాధ్యం. చాలా మంది పేదవారు ధనికుల పట్ల చాలా కోపంగా ఉండటం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. పేదవాని కోపం పెదవికి చేటు అన్నట్లు, ఎవరికి పుట్టిన బిడ్డ వెక్కి వెక్కి ఏడవటానికి అన్నట్లు ఎవరికి ఎవరు ఏమీ చేయరు. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం మరచి నిద్రపోకుమా అన్నారు ఒక కవిగారు. అలాగే ధనవంతులు తమను పేదవారిగా తయారు చేశారని నమ్ముతారు. అవును, నిజమే, ధనవంతులు డబ్బు మొత్తం తీసేసుకున్నారు కాబట్టి నాకు ఏమీ మిగులలేదు. వాస్తవానికి ఇదంతా బాధితులు చెప్పుకునే సొల్లు కబుర్లు. రచయిత ఒక అనుభవాన్ని ఈ విధంగా వివరించారు. పాత రోజుల్లో తను దివాలా తీసిన తరువాత పడి లేచిన కెరటంలా మరలా కష్టపడి ధనవంతుడు అయ్యాడు. ఒకరోజు ఒక స్లమ్ ఏరియాలో ఒక branded new black Jaguar car కొనుక్కొని క్రిస్మస్ సమయంలో ఒక స్వచ్ఛంద సంస్థ తరపున గిఫ్ట్స్ పంపిణీ చేస్తుండగా తన పికప్ ట్రక్ వెనుక భాగంలో నలుగురు అబ్బాయిలు బాస్కెట్బాల్ ఆడుతున్నారు. బీర్ క్యాన్లను అతని కారు సన్ రూఫ్ మీద ఉంచారు. కారు చుట్టూ చేరిన ఇతర వ్యక్తులు పిచ్చి పిచ్చి లోతైన గీతలు పడేట్లు గీచారు. పైగా బలిసిందా నా కొడక అని తిట్టుకుంటూ పోయారు. ఆ తరువాత వేరే పేదవాళ్లున్న ఏరియాలో రచయిత కారు పార్కింగ్ చేయగా పది నిమిషాల తరువాత వచ్చి చూసుకుంటే కారు మొత్తాన్ని నామరూపాలు లేకుండా చేశారు. మరొకసారి రచయిత ఒక పాత ఫోర్డ్ ఎస్కార్ట్ కారును రెంట్కు తీసుకుని అదే ఏరియాకు వెళ్ళగా దానిని ఏమీ చేయలేదు. ఇక్కడ విషయం ఏమిటంటే పేదవారిలో చెడ్డవారు ఉన్నారని కాదు, కాని రచయిత అనుభవంలో ధనవంతులపై ఆగ్రహం వ్యక్తం చేసేవారు పేదవారిలో చాలామంది ఉన్నారని తెలుస్తుంది. వారు ఓడిపోయి పేదలుగా ఉన్నందున ఫ్రస్ట్రేషన్లో ధనవంతులపై ద్వేషంగా ఉన్నారా, లేక ధనవంతులపై కోపంగా ఉన్నారు కాబట్టి పేదలుగా ఉన్నారా? ఏది ఏమైనా వారు మాత్రం ఇంకా పేదలుగానే ఉన్నారు. ఒక యువకుడు ఇలా అన్నాడట, నేను కొన్నిసార్లు మిలియన్ల డాలర్లు సంపాదించిన నిజాయితీగా లేని వాళ్ల గురించి విన్నాను, కాని ఇది చాలా అరుదుగా ఉంటుంది. ధనవంతులంతా నిజాయితీ లేకుండానే ధనవంతులయ్యారనే ఆలోచన మనకు మనం చూసే సినిమాలు, టీవీలు, పత్రికలు ఎక్కువగా కల్పించినవే. ఈ ప్రపంచంలో సెల్ఫ్ మేడ్ వ్యక్తులు ఎందరో కష్టపడి సెల్ఫ్ డిసిప్లిన్తో మంచిగా చదివి ర్యాంకులు సాధించి మంచి మంచి కంపెనీలు స్థాపించి ధనవంతులు అయిన వారు లేరా? రచయిత మరొక ఉదాహరణలో అమెరికాలోని ఫిలడెల్ఫియా ప్రాంతంలో అనేక వ్యక్తులను చూశాడు. వారంతా వాళ్ళ ఇంటి ఆవరణలో తోటలు పుష్పాలతో ఎంతో అందంగా ఉంటాయి. వారి ఇండ్లు ఎంతో పీస్ఫుల్గా, కళాత్మకంగా, అద్భుతంగా ఉండే గృహాలు. అందులో నివసించే వ్యక్తులు ఎంతో ఉత్తమమైన విద్యావంతులు, అనేక వ్యాపార సంస్థల వ్యవస్థాపకులు. వారు ఎంతో గౌరవంగా, నిజాయితీగా, స్వేచ్ఛగా, స్వచ్ఛంగా ఆర్థికాభివృద్ధి చెంది ఎంతో ఆదర్శనీయ జీవితాలు గడపడం చూశాడు. కొంతమంది మత బోధకులు, ముఖ్యంగా క్రిస్టియన్స్, డబ్బు పాపిష్టిది అని, పాడు డబ్బు అనే మాటను చెబుతుంటారు. కాని ఆ డబ్బే వారికి బైబిల్ను ప్రింట్ చేస్తుంది, చర్చిలను నిర్మిస్తుంది, మిషనరీస్ ఆఫ్ చారిటీకు పంపి ఎందరో పేదలకు సేవ చేస్తుంది, మత బోధకులకు చెల్లిస్తుంది కదా. ఇవన్నీ చేయడానికి డబ్బు కావాలి కదా. మీరు నిజాయితీగా ఎంత సంపాదించినా దాన్ని మంచి పనులకు ఉపయోగించరు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే పాడు డబ్బు అనేవారు మరి ఎప్పటికీ పేదలుగా, పేద భక్తులుగా ఉండటానికి సిద్ధపడి ఉండరు కదా. ధనవంతులు కావాలంటే ఎందరో వ్యక్తులు మిమ్మల్ని నమ్మాలి. అందుచే ధనవంతులుగా కావడానికి సమాజంలో మీరు ఎంతో విశ్వసనీయ వ్యక్తిగా ఉండాలి. శక్తివంతమైన వ్యక్తులు తప్పనిసరిగా సమయం విలువ తెలిసి స్నేహపూర్వకంగా ఉంటూ ఏదో ఒక రంగంలో అత్యంత నేర్పు కలిగి, కమ్యూనికేషన్ స్కిల్స్ కలిగి, నిరంతరం కష్టపడుతూ తెలివితేటలు కలిగిన వారై ఉంటారనడంలో ఏమాత్రం సందేహం లేదు. పేదరికంలో పుట్టడం వారి నేరం కాదు, పాపం అంతకంటే కాదు. కాని ఆ పేదరికం నుండి బయటపడే విధానాలు నేర్చుకొనకుండా చుట్టూ ఉన్న చీకటిని తిట్టుకునే కంటే చిరుదివ్వెను వెలిగించాలి అన్నారు కదా. అలాగే అద్దాల మేడలో ఉన్నవారిని చూసి వారి అద్దాలు పగలగొట్టినంత మాత్రాన పేదలు ధనికులవుతారా? అదే ధనికులతో స్నేహపూర్వకంగా ఉండి వారి యొక్క ఆలోచన విధానాలు ఏమిటి, వారు రోజుకు ఎన్ని గంటలు కష్టపడుతున్నారు, వారు ఆ స్థితికి రావడానికి ఎన్ని త్యాగాలు చేశారు అనే విషయాలను గమనించాలి. వారు ఎన్ని గంటలకు ఉదయం నిద్రలేస్తుంటారు? ఎక్కువ మంది తాము పేదరికం నుండి బయటపడేవారు తప్పనిసరిగా వాళ్ళు సూర్యుణ్ణి నిద్రలేపుతారు. వారిని ఎప్పుడూ సూర్యుడు నిద్రలేపడు. అనగా ఉదయం ఆరు గంటలలోపు నిద్రలేచే సిక్స్ ఓ క్లాక్ క్లబ్లోని వారై ఉంటారు. Life is not the bed of roses, there will be thorns. జీవితం అంటే గులాబీల పాన్పే కాదు, దానిలో ముండ్లు ఉంటాయనే విషయాన్ని గ్రహించాలి. మరొక ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, మీరు ధనవంతులైనప్పుడు మంచి వ్యక్తిగా ఉండలేరు, లేదా ధనవంతులైనప్పుడు ఆధ్యాత్మికంగా ఉండలేరని చాలామంది నమ్ముతారు. మనం కూడా ఇలాగే ఆలోచిస్తాము. మన స్నేహితులు, ఉపాధ్యాయులు, మీడియా ఇలాగే మనకు మైండ్ సెట్ చేస్తుంది, అనుమానం లేదు. కానీ ఇదంతా ట్రాష్. మనకు ఎన్నో ఉదాహరణలలో ఎందరో నిజాయితీ పరులైన ధనవంతులు ఎందరో ఉన్నారు. రచయితకు ఒకసారి శాన్ డియాగోకు వెళ్ళినప్పుడు అత్యంత ధనికులు ఉండే ప్రాంతంలో ఇల్లు తీసుకున్నాడు. ఆ ఇల్లు పరిసరాలు ఎంతో అందంగా, రిచ్గా ఉన్నాయి. రచయిత మనసులో భయం వేసింది. ఆ ఏరియాలో ధనవంతులతో సర్దుకుపోవడం ఎలా అని సందేహించాడు. కాని వారికి విశ్వం అందించినట్లుగా వీరి పిల్లలు ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు ఉన్నవారు పొరుగున ఉన్న ఇతర పిల్లలతో స్నేహం చేశారు. ఆడుకోవడానికి ఒక పిల్లను తీసుకుని ఒక ఇరవై అడుగుల పెద్ద చెక్క తలుపు తట్టినట్లు గుర్తు. వాళ్ళ అమ్మ తలుపు తెరిచి ఎంతో ఆప్యాయంగా పలకరించి ఆమె ఐస్ టీ పోసి ఒక గిన్నెతో పండ్లను తీసుకువచ్చింది. ఆమె భర్త ప్రక్కనే ఉన్న కొలనులో ఆడుకుని తన పిల్లలతో వచ్చాడు. అతను మరింత స్నేహంగా ఉన్నాడు. హార్, మీ పొరుగున ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఈ రాత్రి పార్టీకి వస్తే మిమ్ములను అందరికీ పరిచయం చేస్తాను అన్నాడు. అలాగే రేపు నేను క్లబ్లో గోల్ఫ్ ఆడుతున్నాను, మీరు ఆడుతారా? నాతో పాటు మీరు అతిథిగా వస్తారా అని ఆహ్వానించారు. అప్పటికే రచయిత షాక్లో ఉన్నాడు. తను ధనవంతులంతా తలపొగరు గలవారు అనుకున్నాడు. కాని ఇప్పుడు ఏమంటాడు?
సాయంత్రం రచయిత భార్యాపిల్లలు పార్టీకి వెళ్ళినప్పుడు అక్కడ ఫ్రీగా ఆపరేషన్ చేసే డాక్టర్లు, ప్రతి వారం పేదలకు ఉచిత విద్యా వైద్యం కోసం ఖర్చు పెట్టేవారిని పరిచయం చేసుకుని ఆశ్చర్యపోయాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో ధనవంతులపై ఆగ్రహం వ్యక్తం చేయడం వలన మనం ఓడిపోవడానికి మార్గం తెరుచుకున్నట్లే అని, మనం ధనవంతులపై పగపట్టడానికి బదులు ధనవంతులను మెచ్చుకునే విధానం మేలని, మీరు వారిని మెచ్చుకుని ఆశీర్వదిస్తే వారు కూడా మనలను మెచ్చుకుని ఆశీర్వదిస్తారనే విషయాలను మనం నేర్చుకున్నాము. మరొక వీడియోలో సంపద కలిగి ఉన్నవారి అలవాట్లు, రహస్యాలు తెలుసుకుందామా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. దయచేసి మా ఎస్వీఆర్ పాజిటివ్ వైబ్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.